ఎవరో రాస్తున్నారు, కొంతమంది విగ్రహంలోకి అర్పించినవి కూడా తినొచ్చని చెబుతా ఉన్నారు. ఇలాగే even some of the preachers also compromising to the extent that we can eat food offered to the idols. ఏమంటారు సురేష్ గారు, విలియమ్స్ గారు, ఈ ప్రశ్న గురించి? ఈ ప్రశ్న చాలామంది అడుగుతూ ఉన్నారు. అంటే నాన్ క్రిస్టియన్స్ కూడా మీరు ఎందుకు తినరు, ఎందుకు తినరు, ఎందుకు తినరు అని అడుగుతూ ఉన్నారు. దాని గురించి చాలా వాదోపవాదాలు చేస్తూ ఉన్నారు. చాలా సింపుల్గా చెప్పండి విలియమ్స్ గారు, ఎందుకు ఈ ప్రశ్నను ఎలా ఎదుర్కోవాలి?
జానీ, అంటే ఒకటేంటంటే అపోస్తుల కార్యం 15వ అధ్యాయంలో అన్యుల్ని చేర్చుకోవటం అనే దాంట్లో వాళ్ళు ఇచ్చినటువంటి కండిషన్స్లో ఒకటి చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే విగ్రహాలకు అర్పించింది తినకూడదు. So that is very important అనే విషయం మనం పాయింట్ నెంబర్ 1గా రాసుకోవాలి. Then అది రాసుకొని వీలైనంత మటుకు అదే పాటించడానికి ప్రయత్నం చేయాలి. అయితే రెస్ట్ ఆఫ్ the స్క్రిప్చర్స్లో ఏమన్నారంటే లోనకి వెళ్ళేది కాదు బయటకు వచ్చేది సమస్య. సో అది కూడా చెప్పి ఏమంటాడంటే నేను వీక్ మైండెడ్ పీపుల్ కోసం ఏం తినాలి ఏం తినకూడదు అనేది నేను డిస్కస్ అంటే నేను డిసైడ్ చేసుకుంటాను అన్నాడు పౌలు. సో కాబట్టి సెకండ్ సిచ్యువేషన్లో ఏంటంటే if there are weak people I will definitely say no. I definitely say ముందు బైబిల్ స్ట్రైట్గా చెప్తుంది వద్దన్నది కాబట్టి వద్దు, వీక్ పీపుల్ ఉన్నారు కాబట్టి వద్దు, అర్థమైందా? అయితే ఒకవేళ ఆ వ్యక్తిని కోల్పోతాను, ఎవరు డిస్టర్బ్ అయ్యే వాళ్ళు లేరు అని అనుకుంటే maybe I will tell him and then I take it.
Okay,
These are the three steps I have.
అవి కొంచెం నాకు కష్టంగా ఉన్నాయి అర్థం చేసుకోవడం.
అవును, ఉంటాయి.
సురేష్ గారు ఏమన్నా సింప్లిఫై చేసి చెప్తారా?
అంటే విలియమ్స్ అన్న చెప్పిన అబ్జర్వేషన్ చాలా బాగుంది. సిట్యువేషన్ అంటే అక్కడ కండిషన్ ఒకటి మనం అర్థం చేసుకోవాలి. తర్వాత వాళ్ళ ఆత్మీయ స్థాయి ఒకటి మనం కన్సిడరేషన్లో తీసుకోవాలి. రెండు ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి జానీ. అంటే మేబీ వ్యూవర్స్కి కొంచెం కరాఖండిగా చెప్పాలి అంటే కనుక విలియమ్స్ అన్న చెప్పిన మాట మళ్ళీ గుర్తు చేస్తున్నాను. అందులో ఏమీ లేదు. అది లోపలికి వెళ్ళేది లేకపోతే బయటకు వచ్చేది అంతవరకే తప్ప అందులో ఏమీ లేదు. అది పదార్థం అంతే. బట్ నా ఫెయిత్ దాంతో ముడిపడిన సందర్భాల్లో నేను నా విశ్వాసాన్ని ప్రకటించటం కోసం నేను సజీవుడైన దేవుడిని నేను ఆరాధిస్తున్నాను కాబట్టి ఆ దేవుడికి భిన్నంగా ఉన్న ప్రతిమలకు నేను ఏ విధంగానూ అంగీకారాన్ని చూపలేను, విధేయత చూపలేను అనేది నా విశ్వాస ప్రకటన కోసం నేను తీసుకోకుండా ఉంటాను.
అంటే ఆ పదార్థానికి భయపడి నేను ఆగట్లేదు. బట్ దాని వెనక నా విశ్వాసాన్ని నేను కనపరిచే క్రమంలో దేవుని ఆజ్ఞకు తల వంచుతూ నేను జీవం లేని ప్రతిమను ఆరాధించట్లేదు. సృష్టికర్త అయిన సజీవుడైన దేవుని ఆరాధిస్తున్నాను అనే నా మౌలిక విశ్వాసాన్ని చెప్పే ప్రయత్నంలో అది బైబిల్ చాలా స్ట్రిక్ట్‌గా ఇచ్చిన వార్నింగ్ కాబట్టి నేను దాన్ని చేయట్లేదు అని చెప్తాను తప్ప, ఇక నాకు వేరే సెకండ్ థాట్ ఏం లేదు అందులో.
యా,
పర్వాలేదు, లేకపోతే ఇట్లా చేయొచ్చు అట్లా ఏమి లేదు నాకు అది.
అంటే ఇక్కడ ఇంకొక కోణం కూడా ఉందేమో అని నేను అనుకుంటా ఉన్నా. ఇప్పుడు ప్రశ్న అడిగే వాళ్ళు యూట్యూబ్లో ప్రతిసారి ఇదే ప్రశ్న వస్తూ ఉంది, మీరెందుకు తినరు, మీరెందుకు తినరు అనే ప్రశ్న వస్తూ ఉన్నప్పుడు నాకు అనిపించేది, నాకు కనబడే పాయింట్ ఏంటనంటే, ఇది నేను విగ్రహానికి అర్పించాను, నువ్వెందుకు తినవు, అది ప్రశ్న. ఇప్పుడు మనం చికెన్ షాప్కి వెళ్తాము, ప్రతి చికెన్ షాప్లో కూడా వాళ్ళు హలాల్ మీట్ అని పెడతారు. ఏ చికెన్ సెంటర్లో కానీ ఏ మటన్ సెంటర్లో కానీ వాళ్ళు హలాల్ చేయకుండా దాన్ని కోయరు. కానీ ఇది విగ్రహానికి అర్పించినాను అని చెప్పి నువ్వు తింటావా అని ఛాలెంజ్ చేస్తా ఉన్నప్పుడు, what is the challenge about? Is it about eating or is it about faith? Suresh గారు మాట్లాడినట్టు, is it about eating or is it about what is your faith? నీ ఫెయిత్ ఏంటి అనేది చెప్పడం కోసం ఈ ఫెయిత్ ఇక్కడ కాంప్రమైజ్ అవుతావా అని అడుగుతా ఉన్నప్పుడు ఎలా కాంప్రమైజ్ అవుతాం? నాకు తెలియకుండా నాకు పెట్టబడితే నేను తింటే that is an exceptional case. కానీ తెలిసి ఇది ఇది అని తెలిసి మన ముందుకు తీసుకురాబడ్డప్పుడు the question is not about eating brothers, the question is about your faith. కాబట్టి తెలిసి ఎలా చేస్తాం, అది నా ప్రశ్న. ఏమీ కాదు అందరికీ తెలుసు, దానివల్ల ఏమీ కాదు అందరికీ తెలుసు. కానీ the question is about can you compromise in your faith is the question. అలాంటప్పుడు నేను నా ఫెయిత్ గొప్పది అని చెప్పడానికి నేను ఫెయిత్లో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు కదా. విలియమ్స్ గారు ఒప్పుకుంటారా దీన్ని?
జానీ, అంటే నేను కూడా అదే చెప్పింది. ఏమన్నంటే when it comes to a question of faith, I have to stand.
Yes.
అది కాంప్రమైజ్ విషయంకి వస్తే కనుక I have to stand. There is absolutely no doubt.
అందుకే నేను ఏమంటే it is based on connection and compromise. ఆ వ్యక్తితో నాకుండే కనెక్షన్ అది వేరు, కాంప్రమైజ్.
Yes. Yeah!
ఆ వ్యక్తి ఛాలెంజింగ్గా వచ్చాడు అనుకోండి, I have to say no.
Yeah! I have to say no.
That's it.
ఇంకొక విషయం, ఇక్కడే ఎథిక్స్ గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి ఈ మాట కూడా మాట్లాడితే బాగుంటుందేమో. మనకు తెలియకుండా నేను అబద్ధం చెప్పేశానండి అనే మాట ఎంతవరకు కరెక్ట్ అంటారు సురేష్ గారు? ఒక విశ్వాసి కానీ ఒక మానవుడు ఎవరైనా కానీ తెలియకుండా నేను అబద్ధం చెప్పాను అనేది కరెక్టేనా?
తెలియకుండా అంటే తెలియకుండా అనే మాటలోనే తను దాన్ని కవరప్ చేస్తున్నాడు. అంటే తెలియకుండా చేసేదే ఉండదు. నీ ఇంక్లినేషన్ ఎటువైపు ఉందో ఆ పని నువ్వు చేసావు. దాన్ని సమర్థించుకోవటానికి నువ్వు తెలియకుండా అనే మాట వాడావు. ఆ!
Raju.
Simple. Thank you so much Suresh గారు. యా, బ్రదర్స్ అండ్ సిస్టర్స్, దయచేసి don't play with words. మాటలతో ఆటలాడుతూ అక్కడ ఉన్నటువంటి సవాలు ఏంటి అనేటువంటి విషయాన్ని మర్చిపోయి విగ్రహానికి అర్పించిందైనా నేను తింటాను, నా విశ్వాసం దీనికన్నా గొప్పది అనే మాట చెప్పుకుంటూ హీరోల్లాగా పోజులు కొట్టినంత మాత్రాన we are not doing the right thing. The question is about questioning your faith. కాబట్టి let us be very very careful.